హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. పొద్దు పొద్దున్నే లేచి ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకొని ఇంక పనికి వెళ్ళాలి. ఇంకా ముందుగా అయితే జడ వేసేసుకొని ముగ్గురు పిల్లలు లేవకుండా ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకుందాం. ముఖ్యంగా మా సుహాస్ బాబు లేకకూడదని చెప్పేసి అనుకుంటున్నా. పనులన్నీ చేసేసుకొని పొద్దున్నే ఐదున్నరకి లేకవడం, ఇంకా జడ వేసేసుకొని మొహం కడిగేసుకొని ఇంకా ఇంటి ముందు, ముఖ్యంగా ఇంటి ముందు కసు గుడ్చుకోవాలి. ఆ విధంగా ఇంటి ముందు బయట మొత్తం రోడ్డు మీద మొత్తం అయితే కసు గుడ్చేసుకోవాలి. ఆ విధంగా కసు గుడ్చుకున్న తర్వాత అన్నం వండి కర్రీ చేసి ముగ్గురు పిల్లల్ని ఇంకా సవరించుకొని మా ఆయన నేను మా తమ్ముడు పనికి వెళ్ళిపోవాలి. ఇంకా ఇంటి ముందు కసు గుడుస్తూ కవర్లు ఏరుకుంటుంది ఏంటి రాజీ అనుకుంటున్నారా? ఆ కవర్లతో ఇప్పుడు పొయ్యి ముట్టించాలన్నమాట. ఇంకా ఆ విధంగా రైస్ అయితే పొయ్యిని పెట్టేసాను. రైస్ అయితే ఒక పక్క ఉడుకుతూ ఉండిద్ది, ఇటుపక్క మళ్ళీ పొయ్యికి వెళ్ళి కూడా కసు గుడిచేసేసుకొని ఇంకా నీళ్ళు కూడా పొయ్యిని పెట్టేసుకుంటే పెద్ద కొడుకు ఎనిమిదిన్నర కల్లా స్కూల్కి వెళ్ళాలి, మేము ఏడు బాంకే పనికి వెళ్ళిపోవాలి. ఇవన్నీ ఎలా చేస్తుంది రాజీ, ముగ్గురు పిల్లల్ని ఎలా మెయింటైన్ చేస్తున్నావు, పనికి వెళ్తున్నావు, పిల్లల్ని చూసుకుంటున్నావు, ఎలా సీక్రెట్ ఏంటి రాజీ అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ చాలామంది చాలాసార్లు అడిగారు నన్ను. చెప్పకపోవడం నాదే తప్పు, సారీ అండి. ఇంక ఈ విధంగా చేసుకుంటా ఉన్నాను అనమాట. ఒక పక్క అయితే పొయ్యి కూడా ముట్టించేసాను, నీళ్ళు కూడా పొయ్యిని పెట్టేసాను. నీళ్ళు పొయ్యిని పెట్టేసుకున్నాం కదా, ఈ లోపు అయితే కూరగాయలు కట్ చేసుకున్నాం.
టమాటాను ఎండు చేపల కర్రీ అయితే చేయబోతున్నా. ఇంకా నీళ్ళు అయిపోయిన పెట్టేసుకున్నా, ఇంకా అన్ని పనులు అయిపోయినాయి. కర్రీ ఒక్కటి చేస్తే ఇంకా ఐదున్నర ఆరున్నర ఆరింటికే ఇంకా ఇంట్లో పని మొత్తం అయిపోయినట్టే. రైస్ కూడా ఉడికిపోయింది. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే శుభ్రంగా కడిగేసుకున్నా. ఫస్ట్ వెండి చేపలు అనేది శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో నానబెట్టేసుకుంటే మనం ఈ కట్ చేసుకునే లోపు బాగా నానతాయి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ కడ్డీ చేపలు మెత్తలు అనుకుంటా, కడ్డీ చేపలతో వండుకుందాం. ఇదండి కడ్డీ చేపలు, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అయితే కట్ చేసుకుందాం.
కూరగాయలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఎవరైతే లేగకూడదు అనుకున్నానో ఆ అబ్బాయే లేసాడు. మా చిన్న కొడుకు లెగడమే నేను ఐదింటికి లేసాను. ఇంకా మా చిన్నయ్య నాతో పాటు ఎక్కడ లెగుస్తాడేమో, చలికి ఇంక నాతో పాటు ఇంకా నిద్రపోకుండా ఉంటాడేమో అని చెప్పేసి కయ్యగారిని నిద్రపూచి ట్రై చేశాను. ఇంకా ఐదు ఇరవై తొమ్మిది కల్లా పనుకున్నాడు. ఇంక అట్లా పనుకుని ఇంక అట్లా కసు గుడిచి నీళ్ళే పొయ్యిని పెట్టుకొని కూరగాయలు కట్ చేస్తున్నానో లేదో ఇంక మా మమ్మీ ఎక్కడికో వెళ్ళిపోయింది అన్నట్టుగా లేచి ఏడుస్తూ ఉంటుంటే ఇంకా ఆడుకోనానా అని ట్రై చేశాను, ఆడుకోలేదు. ఇంకా అబ్బాయికి ఇంకా ఆ విధంగా పాలిస్తూ కూరగాయలు మొత్తం కట్ చేసేసుకున్నా. ఇంకా కర్రీ తాలింపు అయితే వేస్తూ ఉన్నాను. ముందుగా అయితే వెండి చేపలు అనేది ఫ్రై చేసుకొని ఒక పక్కకు పెట్టేసుకోవాలి. ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కర్రీ మొత్తం తాలింపు వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరేసుకున్నా, ఎప్పటికప్పటికి ఫ్రెష్గా నేను నూరుకుంటాను, స్టోర్ ఏమి ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ విధంగా నూరేసుకొని ఇంకా అంతేనండి. కర్రీస్లో నేనేం వేయను, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, కల్లుప్పు తప్ప. ఇంకా అవే కర్రీస్ అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా అవి మసాలా వేసుకోవటం, గ్యాస్ స్టవ్ రావటం, ఇంకా అవి ఎందుకని చెప్పేసి నేను మసాలా తక్కువతోనే అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే ఇంక సరిపెడతాను, కొబ్బరి కూడా వేయను. ఇంకా ఆ విధంగా అయితే కర్రీలో ఇంకా కల్లుప్పు పసుపు వేసుకొని ఒకసారిగా మొత్తం కలిదిప్పేసుకొని మూత పెట్టేసుకొని బాగా మగ్గిన తర్వాత రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కారం వేసేసుకొని కొత్తిమీర అదేవిధంగా ఫ్రై చేసి పెట్టేసుకున్న వెండి చేపలు కూడా వేసేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఆ విధంగా చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు టైం వచ్చేస్తే ఇంకా ఆరున్నర మధ్యలో అవుతుంది. మా పెద్ద అబ్బాయికి స్నానం అయి చేపించేసి, ముగ్గురు పిల్లలకి స్నానం చేపించేసి, అబ్బాయికి ఇంకా బాక్స్ క్యారేజీ కూడా కట్టేసి, మేము కూడా పనికాడికి ఇంటికాడికి తిరిగే పని లేకుండా మాకు కూడా క్యాన్కి అన్నం పెట్టేసుకుంటే ఇంక మేము కూడా పనికి వెళ్ళిపోతాం. ఓకేనా మరి?
ఓకేనండి, ఐదున్నరకి లెగవడం, ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని ఇంకా అన్నం కూర కూడా వండేసుకొని పిల్లలకి తినిపించేసి పెద్ద అబ్బాయిని అయితే ఇంకా స్కూల్కి రెడీ చేసేసి పాతిపల్లి అంటే సుబ్బు వాళ్ళ దగ్గర వదిలిపెట్టి వచ్చాను. పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. ఇంకా తొమ్మిదింటి దాకా వాళ్ళు చూసుకుంటే మా నాయనమ్మకి ఇంట్లో పనులు అన్నీ అయిపోతాయి కదా, అప్పుడు పిల్లల్ని పట్టుకునేది. టైం వచ్చేసి ఏడవుతుంది. పనికైతే బయలుదేరాను. ముద్ద తిన్నాను కూడా, కర్రీ టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా త్వర త్వరగా అయితే పనికి వెళ్ళిపోతాం మరి. బాబా అయిందా? ఇంకా టిఫిన్కి కూడా అన్నం అవి పెట్టేసాను. పొద్దుగూకులు ఇంకింటికి పనికాడికి తిరిగే పని లేకుండా ఇంకా అన్నం కూడా పెట్టేసా. ఇప్పుడిప్పుడే త్వర త్వరగా అయితే బట్టలు అవి వేసుకున్నా, అంట్లు తోమేసుకున్నా, పనికాడికి వెళ్ళిపోతాం మరి. ఓకే అండి, పని దగ్గరకి అయితే వచ్చాము. మాల అయితే అదిగోండి మొత్తం కలిపేస్తే మా బావాను మా తమ్ముడు అయితే కట్టుబడి అయితే కడతా ఉన్నారు. రాజేష్ మేస్త్రివా లేబర్వా? మేస్త్రి పని చేస్తున్నాడు మా తమ్ముడు. ఇంకా ఆ విధంగా బా మా తమ్ముడు అయితే బిల్ల పెడుతుంటే మా ఆయన అయితే దారానికి ఉందా లేదా అని సరి చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఆ విధంగా కట్టేసుకున్న తర్వాత చూపిస్తాను.
మాలు కలిపి మా తమ్ముడికి మా ఆయనకి ఇవ్వడం, వాళ్ళిద్దరేమో ఇంకా విధంగా గోడ కట్టడం. అది మా పని అయితే మా పని.
అది గోడ మొత్తం పూర్తిగా కట్టేయడం అయిపోయింది. ఇంకా అటు పక్క రెండు గోడలు ఉండే మధ్య నాగ పడతాయి రాయ. రాయ కూడా చెప్పాను మా ఆయన తీసుకొస్తున్నాడు, వస్తేనే సాయంత్రం దాకా లోపల మొత్తం కొరవ లేకుండా కట్టేస్తే ఒక రోజు క్యూరింగ్ అయ్యి రెండో రోజు ప్లా ప్లాస్టింగ్ చేయొచ్చు.
సరే.
మళ్ళీ దీన్ని జాయింట్లో అవసరం లేదు, ఎందుకంటే ప్లాస్టింగ్ చేస్తాం కదా, దాంట్లో ఇంకా గ్రిప్గా గట్టిగా ఉండిద్ది.
అవును.
పెట్టి పెట్టి ఆకలి అవుతుంది. ఏం కూర అండి?
టమాటా వెండి చేపలు.
టమాటా ఎన్ని చేపలు ఉండేవా? రొయ్యలు కదా, రొయ్యలు తేలేదులే.
రొయ్యలు తేలేదా? నేను చూడలేదులే. వెండి చేపలు ఒకటే చూసా, కడ్డీ చేప
కడ్డీ చేపలను ఉప్పు చేపలను మెత్తాల్లో తెచ్చింది. ప్లేట్ ఏంటి గంటది పచ్చడి కూడా తెచ్చాను అనుకుంటా.
తెచ్చా. కాకరకాయ పచ్చడి అంటే
సరే పెద్దల ముందు అడుగుపెట్టు.
ఉప్పు సరిపోయిందిరా?
బాగుంది కూర,
ఇంటికాడ తిన్నా నేను ముద్ద.
తిన్నావా?
పిల్లలు పెడతా, పిల్లలు వదిలిపెట్టిందంటే తిని బయలుదేరు.
సరే తినకానండి మరి, ఇంకా కాసేపు ఉండి మొదలు పెడదాం మళ్ళీ.
సరే.